Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Feroz Khan గారు, మీరు అన్నట్టుగానే congress పార్టీ పవర్లోకి వచ్చిన పరిస్థితి ఎట్లా అనిపిస్తుందండి? congress పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్న పరిస్థితి ఎట్లా అనిపిస్తుంది?
జబర్దస్త్ జబర్దస్త్. రేవంత్ రెడ్డి స్టైలే డిఫరెంట్. లాస్ట్ టైమే మీ ఛానల్కి చెప్పిన, ఈయన వస్తే స్టైల్ డిఫరెంట్ అవుతుంది, ఒక ల్యాండ్ మార్క్ చీఫ్ మినిస్టర్గా పేరు తెచ్చుకుంటాడు హిస్టరీలో అని చెప్పిన, అదే చేస్తున్నాడు. ఆయన థింకింగ్ చాలా హై, కానీ కామన్ మ్యాన్. కేసీఆర్ చేసిన తప్పులు, ఆయన సిటీలో ఉండి 3 మంత్స్ కలవడు, దొర రాజ్యం పోవాలి, బంగారు చెప్పినారు తెలంగాణ చిప్ప తెలంగాణ చేసినారు, బంగారు ఫ్యామిలీ అయింది, ఉద్యోగాలు ఫ్యామిలీకి వచ్చింది, ప్రజలతో దూరం ఉన్నాడు, డ్రామా చేస్తాడు. అది అన్నీ ఉండవద్దు, పబ్లిక్లో ఉండాలి. ఆ 10 డేస్లో చూడు ఎట్లా పేరు వస్తుంది. మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్, అట్లా ఒక రేవంత్ రెడ్డి ఒక సన్ వచ్చేసినాడు, వెలుతురు వస్తుంది, ఇది వస్తూనే ఉంటుంది. నేను చెప్తున్నా 15 ఇయర్స్ దాకా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు. So day by day Congress గట్టిగా అవుతుంది.
కానీ కేటీఆర్ అన్నట్టు తెలంగాణలో ఆట మొదలైందంటారా?
100% KTR, KCR, BRS day by day weak అవుతుంది. వాళ్ళ ఎమ్మెల్యేస్ congress లో జాయిన్ అవుతారు. ఏం చేస్తారు అక్కడ ఉండి? ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, కమిషనర్ కానీ, సర్కిల్ కానీ, డిఎస్పీ కానీ అందరు congress ఎవరు చెప్తే వాళ్ళు ఉంటారు. వీళ్ళు పూర్తి బ్యాండ్ కొట్టుకుంటారు. అందరు ఎమ్మెల్యేస్కి తెలుసు, వాళ్ళు కూడా విజన్ ఉంటుంది కదా. ఈ తిక్కోడు రేవంత్ రెడ్డి పోడు, 15 ఇయర్స్ ఉంటాడు, మా బతుకు బస్ స్టాండ్ అవుతుంది, ఓకే రైట్ వెళ్ళిపోదాం, వచ్చేస్తారు. Simple logic. Day by day Congress గట్టిగా అవుతుంది, ఎంపీ ఎలక్షన్ అవుతుంది, తెలంగాణలో హైయెస్ట్ సీట్లు ఎంపీగా congress సంపాదించుకుంటుంది, లోకల్ బాడీ అవుతుంది, congress గెలుస్తుంది. Day by day Congress, Rahul Gandhi, Revanth Reddy strong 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 అవుతారు.
సో congress పార్టీలో మీరు ఒక లాయల్టీ గల నాయకులు, సీనియర్ నాయకులు. కానీ ఈ ఎన్నికల్లో ఎక్కడ అసలు ఎక్కడ ఏం జరిగిందంటారు? ఎక్కడ లోపం జరిగిందంటారు? ఎందుకు విజయానికి మీరు దూరంగా ఉన్న పరిస్థితి?
50% బోకస్ ఓట్లు తీసినాం, 50% అట్లనే ఉన్నాయి. ఆ 50% ఉన్నాయి కాబట్టి, 50,000 ఉన్నాయి కాబట్టి 2,000 ఓట్లతో ఓడిపోయినాం. Election Commission of India CEO Telangana Vikas Raj గారు, సర్ఫరాజ్ గారు, ఇంకా మన జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ జబర్దస్త్ పని చేస్తున్నారు. కానీ టైం తక్కువ ఉన్నది, 50% తీసినారు, 50% ఇంకా ఉన్నది. ఇప్పుడు నా విజన్, నా మిషన్ ఏమంటే నాంపల్లిలో ప్యూర్ క్లీన్ చేస్తా, అట్లనే హైదరాబాద్ ఎంపీ కూడా క్లీన్ చేస్తా. హైదరాబాద్ ఎంపీ దగ్గర 5 lakh bogus ఓట్లు ఉన్నాయి.
అది కూడా 6 మంత్స్లో క్లియర్ చేస్తా. ఇదే నా విజన్, ఇదే నా మిషన్. రాజకీయంలో వచ్చిన ఒక మార్పు కోసం ఈ బోగస్ ఓట్లు ఉండవద్దు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది, దీనిలో ఎవరైనా ఓట్లు యాడ్ చేయాలి, డిలీట్ చేయాలి అంటే అది బిఎల్ఓ, బూత్ లెవెల్ ఆఫీసర్. ఇప్పుడు ఎవరైనా దొంగ ఓట్లు పెడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి జైలుకి పంపిస్తా, సస్పెండ్ చేపిస్తా. ఇది మాకు ఇప్పుడు వచ్చే అడ్వాంటేజ్. పాత రోజులో ఇది అడ్వాంటేజ్ లేదు. సెంటర్లో మా గవర్నమెంట్ లేదు, స్టేట్లో మా లేదు. దానికోసం కష్టం. ఈ కష్టంలో కూడా మేము 50% తీసినాం. రాత్రి పగులు దాని వెనుక ఉన్నాం. ఈ ఆఫీసర్లు ఉన్నాయి కాబట్టి చాలామంది ఆఫీసర్లకు నేను చూసిన ఇమాందారు ఉంటారు, కానీ కరేజ్ ఉండదు. కానీ ఈ ఆఫీసర్లకు నేను పేరు తీస్తున్నా, రాజీవ్ కుమార్ కానీ, చీఫ్ ఎలక్షన్ కమిషన్ కానీ, వికాస్ రాజ్ కానీ, సిఓ కానీ, సర్ఫరాజ్ కానీ, అడిషనల్ సిఓ కానీ, రొనాల్డ్ రాజ్ కానీ, వీళ్ళు ఇమాందార్తో కరేజ్ చేస్తున్నారు. దానికోసం సపోర్ట్ వచ్చింది, క్లియర్ అయింది. తప్పకుండా ఇప్పుడు మా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి తప్పకుండా ప్యూరిఫికేషన్ ఆఫ్ ఎలక్ట్రల్ రోల్స్ చేస్తాం. ఎవరైనా గెలవాలి అంటే ప్యూర్ ఫ్రీ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ కావాలి, వాళ్ళు గెలవాలి. దొంగ లంగా ఓట్లతో గెలవవద్దు.